అందరికీ నమస్తే అండి. మహాసేన రాజేష్ గారు మాట్లాడుతూ పంచాయతీ రూరల్ డెవలప్మెంట్ ఒక మెమో ఇచ్చింది, రాష్ట్రంలో ఉన్నటువంటి అక్రమమైన చర్చిలపై కొరడాకు జులిపించండి, తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రకటన జారీ చేశారని చెప్పేసి ప్రచారం చేయడం జరిగింది. ఒకవేళ ఆ ప్రచారమే కనుక నిజమైతే మళ్ళీ ఎందుకు ఆ యొక్క జీవోని వెనక్కి తీసుకున్నారు? ఆ జీవోని వెనక్కి తీసుకోవడానికి గల కారణాలు కూడా విశ్లేషించాలి. ఏదైతే ఈ రాజ్యాంగం అందరికీ హక్కులు కల్పించింది, మతాలకి కులాలకు అతీతంగానే భారత రాజ్యాంగం రచించబడింది. ప్రతి ఒక్కరూ మనం అందరం కూడా గౌరవిస్తాము, గౌరవించాలి కూడా. మరి అదే రాజ్యాంగం రాసినప్పుడు ఈ భారతదేశంలో ఉన్నటువంటి గుడులెన్ని, చర్చిలెన్ని, మసీదులెన్ని, బడులెన్ని, అనేక సంఖ్యల ఆధారంగానే రాజ్యాంగం రాసి ఉంటుంది కదా. ఎందుకు ఈరోజు తిరిగి హిందుత్వం మెజారిటీగా ఉంది, హిందుత్వానికే సపోర్టుగా ఉంటున్నారని ఉద్దేశంతోనే కేవలం కావాలని పవన్ కళ్యాణ్ గారే ఈరోజు ఇట్లాంటి జీవో రిలీజ్ చేశాడని చెప్పేసి ప్రచారం చేస్తున్నటువంటి మహాసేన రాజేష్కి ఒక్కటే తెలియజెప్తున్నా, ఈ భారతదేశం అందరికీ హక్కులు కల్పించింది. అలా అని చెప్పేసి ఇతర హక్కులను కాలరాస్తాను, నాకు స్వేచ్ఛ ఉంది, నేను ఏదైనా చేస్తానంటే నడవదు ఈ దేశంలో. ఎందుకు అంటే నాకు ఇరవై ఒక్క సంవత్సరాలు వచ్చినాయి, నాకు మైనారిటీ తీరిపోయింది, నా ఇష్టం వచ్చినట్టు నేను రోడ్ల మీద తిరుగుతాను, బైక్లు వేసుకొని తిరుగుతాను, పర్మిషన్ లేకుండా ఏదైనా చేస్తాను అంటే ప్రభుత్వ అధికారులు కానివ్వండి, ప్రభుత్వ యంత్రాంగం చూస్తూ ఉండదు కదా. నేను బైక్ వేసుకొని వెళ్తా, నాకు పర్మిషన్ లేకుండా, హెల్మెట్ లేకుండా, నా బండికి లైసెన్స్ లేకుండా, నా బండికి కాగితాలు లేకుండా నేనైతే వెళ్ళలేను కదా, వెళ్ళనివ్వరు కదా. అలాగే ప్రతి గుడికి, ప్రతి చర్చికి, ప్రతి మసీదుకి కూడా పర్మిషన్ అనేది ఉండాల్సిందే. అక్రమంగా జరిగినటువంటి నిర్మాణాలను ఆపాల్సిందే. ఎందుకు ఆ విధమైన నిర్మాణాలు జరుగుతున్నవి? ఇవాళ కేవలం భారత రాజ్యాంగం రాసేటప్పుడు క్రిస్టియానిటీ ఎంత ఉంది, హిందూ మతం ఎంత ఉంది, ఇస్లామిక్ ఎంత ఉంది అనేది కూడా నోట్ చేసుకునే ఆ రోజు రాజ్యాంగం రచించబడి ఉంటుంది. ఈరోజు ఇంతలాగా క్రిస్టియానిటీ విజృంభిస్తుందంటే బయట నుంచి వచ్చే ఫండ్తోనే ఈ విధంగా జరుగుతున్న కార్యకలాపాలని ఈ దేశంలో ఉన్న ప్రజలందరికీ తెలియదా? కేవలం ఇక్కడ ఉన్నటువంటి పాస్టర్లు కేవలం వీరు దశమ భాగాల గురించి ఈరోజు ఏదో గవర్నమెంట్ వాళ్ళకి ఐదు వేలు పదివేలు ఇస్తున్నారు, దాని గురించి ఈరోజు బజారు బజారు తిరిగి మత ప్రచారాలు చేస్తున్న సంగతి తెలియదా? ఎందుకు ఈ విధమైనటువంటి ప్రచారాలు జరుగుతున్నప్పటికీ కూడా వాటి మీద ఖండించాల్సినటువంటి ఈ రాజ్యాంగం మాకు హక్కు కల్పించిందని, రాజ్యాంగంలో కూడా మత ప్రచారం చేయమని హక్కు కల్పించిందా? నా యొక్క మతాన్ని నా మీద రుద్ది మిమ్మల్ని మీది రుద్ది నా మతం మార్చే హక్కు మీకు కల్పించారా? ఇవాళకి కొన్ని వేల మతాలు మారుతున్నారు. ఏ విధంగా ఏ విధంగా ఏ బేస్డ్ మీద మారుతున్నారు? మీ దగ్గర వాళ్ళకి ఏం చూపించి మార్పిస్తున్నారు? ఇట్లాంటి వాటి మీద కూడా విశ్లేషణ చేయాలి. ఏదైతే మహాసేన రాజేష్ ఉన్నాడో ప్రతిసారి నువ్వు పవన్ కళ్యాణ్ గారిని కారణం చేయాలి, పవన్ కళ్యాణ్ గారు హిందూ మతానికి అనుకూలంగా ఉన్నాడు అని చెప్పేసి అని అన్నా. ఆయన మతాచారం ఆయనది, ఆయన ఆలోచన విధానం అలా ఉన్నది. హిందూ మతానికి ఆయన అనుసరిస్తున్నాడు కాబట్టి అలా నిర్ణయం తీసుకొని ఉండొచ్చు. ఒక వ్యక్తి కంప్లైంట్ చేశాడు, కంప్లైంట్ చేసినప్పుడు ఎవరైనా చర్యలు తీసుకుంటారు. రేపు ఉదయం నువ్వు కూడా ఈ పలానా దేవస్థానం కాడ అక్రమం జరుగుతుంది, దీన్ని విచారం చేయమండి అని అంటే విచారం చేస్తారు. ఎందుకంటే రాజ్యాంగం ప్రతి పౌరుడికి కల్పించిన హక్కు, ప్రశ్నించే హక్కు ఉంది. అది తెలుసుకోలేని నువ్వు ఈరోజు ఏదో పవన్ కళ్యాణ్ గారిని బ్లేమ్ చేయాలి, దాన్ని ఈరోజు జీవో రద్దు జరిగింది, అది లోకేష్ గారు చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారి వల్లే ఆగింది అని వాళ్ళ దగ్గర ఏదో మార్కులు కొట్టేయడం కోసం నువ్వు పవన్ కళ్యాణ్ గారిని కించపరచడం కోసం జరుగుతున్న తంతుగానే పరిగణించాలి. ఒక ఎవరైనా కానీ ఈ వీడియో చూసినటువంటి హిందూ సోదరులారా గమనించండి, ఎప్పటికైనా కానీ రాజేష్ మహాసేన అనేవాడు హిందూ మతానికి వ్యతిరేకే. ఏదైతే అతనికి ఆ రోజు మన హిందూ మతాన్ని అనుసరించే వారిపై అనుచిత వ్యాఖ్యలు చేసినప్పటి నుంచి అతనికి ఎమ్మెల్యే సీటు రాలేదన్న దురుద్దేశంతో నాకు ఎలాగూ భవిష్యత్తులో ఈ హిందూ మతాన్ని ఆచరించేవారు నాకు ఓటు వేయరు, కాబట్టి నేను క్రిస్టియానిటీ మతాన్ని, నా మతం యొక్క విలువలను విశ్వాసాలను నేను కాపాడుకుంటూ వీళ్ళకి జరుగుతున్నటువంటి అన్యాయాలను ఏదో ప్రశ్నిద్దామనే ఆలోచనతోనే ముందుకు వస్తున్నాడు తప్పితే అతనేమి ఎప్పటికీ కూడా ఈ హిందూ మతాన్నిపై ద్వేషిస్తూనే ఉంటాడు. ఇప్పటికి కూడా అతను మాట్లాడిన దానికి ఎవరూ కూడా స్పందించలేదు. ఎందుకు స్పందించట్లేదు? అతను ఏదో కూటమిలో ఉన్నాడు, చంద్రబాబు నాయుడు గారు మనిషిగా లేదా టీడీపీ మనిషిగానే భావిస్తున్నారా? అతను చేస్తున్న అన్యాయంపై ప్రశ్నించే వాళ్ళు ఎవరు లేరా? ఈ విధమైన ప్రచారం పవన్ కళ్యాణ్ గారిపై జరుగుతున్నప్పుడు జనసేన పార్టీ సంబంధించిన వ్యక్తులు కానివ్వండి, జనసేన పార్టీ ఎలా రియాక్ట్ అవుతుంది తెలియాలి. దయచేసి ఎప్పటికైనా కానీ మహాసేన రాజేష్ ఎలాంటి నువ్వు ఏదైతే వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్నావో వాటిని భవిష్యత్.